అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సండే బ్లాగ్ అనుకున్నారేమో, అల్లం పట్టుకొని వచ్చినా అని చెప్పి. సండే బ్లాగ్ కాదు ఈరోజు, ఏం రోజు ఈరోజు? గురువారం ఫ్రెండ్స్, థర్స్డే థర్స్డే ఈరోజు.
గురువారం.
మేము సండే రోజు బ్లాగ్ షూట్ చేయలేదు, మటన్ చేసుకున్నాం ఆ రోజు. అంటే మటన్ చేసుకుంటే వీడియో తీయవు, చికెన్ చేసుకుంటే వీడియో చేస్తావు. ఈ చికెను వారం అవుతుంది ఫ్రెండ్స్ మా అమ్మ అడగబట్టి మా తమ్ముడిని, ఒరే నాకు చికెన్ తినబుద్ధి అవుతుంది, చికెన్ తీసుకురారా అని. ఒకప్పుడు చికెన్ అంటే తెలియదు మాకు, పెద్దగా తినేవాళ్ళం కాదు. ఒక నాటుకోడి ఎక్కువ తినేవాళ్ళం అనమాట. మేమే కాదు, మా సైడ్ వాళ్ళందరూ అంతే. కోళ్ళన్నీ తీసేసిన తర్వాత కుక్కలకు భయపడి అట్లా ఇట్లా నా నాటుకోడి, ఈ మామూలు కోడి మొదలైందనమాట. ఇప్పుడు మటన్ కంటే చికెన్కే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తున్నారు. ఎందుకురా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
ఏం తిన్ను కాదు, కొంచెం అగ్వ కదా ఇది. మా ఎనిమిది వందలు పెట్టాలంటే కిలో తొమ్మిది వందలు ఎవడు పెడతాడు? అదే
మా అమ్మ మాట్లాడుతుంది ఫ్రెండ్స్.
మా అమ్మాయి బాగా చేస్తుంది, పని చేస్తుంది చూడేరమ్మా.
నేను నా నా అంత కష్టజీవి ఎవరన్నా ఉంటారా?
అస్సలు అస్సలు ఉండరు ఎవరు.
ఈరోజు ఈరోజు ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది ఫ్రెండ్స్. మా అమ్మకు నాకు, ఇంకా మా అమ్మ కొట్టనికి అటు వచ్చింది నా మీదకి. మా అమ్మ వాషింగ్ మిషన్కి బట్టలు చాలా వేసిందా ఈ మధ్య. రోజు ఉదయం సాయంత్రం డ్రెస్సులు మారుస్తూనే ఉన్నాం కదా అందరం అంతే. ఇంకా ఎండలకాలం ఇంకా తట్టుకోలేము. చలికాలం అయితే ఒక పూట స్నానం చేస్తాం, కానీ ఎండలకాలం మా తమ్ముడు అయితే స్నానం ఒక పూటే చేస్తాడు, బట్టలు మాత్రం నాలుగు జతలు వేస్తాడు. ఒక రోజుకి నాలుగు షర్ట్లు మారుస్తుంటాడు ఆయన. మా అమ్మ వాషింగ్ మిషన్ బట్టలు వేసింది, నేను మా వీడియో తీయమన్నానా? మా అమ్మ ఏంది ఏం తీయాలి నీకు, వీడియో తీయాలా అనింది. మా వీడియో తీయమని నేను కష్టపడి పని చేస్తున్నా కదమ్మా అంటే బకెట్ ఎత్తుకొని వచ్చింది ఫ్రెండ్స్ నా మీద మమ్మ కొట్టడానికి ఈరోజు. ఎందుకనంటే నేను పని చేయలే, వాషింగ్ మిషన్లో బట్టలు మా అమ్మనే వేసింది, వీడియోలో నువ్వు కనపడాలని నువ్వు వీడియో తిమ్మంటావా అనేది అనింది. సర్లేమో నిన్ను తెచ్చలేమా వీడియో, నువ్వు పని చేసినావు అంటే ఏం అందరికి చూపించాలనే నన్ను తిట్టాలనే, ఇప్పుడే చూడు అందరు బక్కగా ఉన్నావు బక్కగా ఉన్నావు అంటారు, ఇంకా వద్దులే నాకేం వద్దు కానీ తెల్లబొచ్చు అంటారు రేపు, ఇంకా నేను జుట్టు రంగు వేసుకోలే అన్నాను. మా అమ్మకు రంగు అవసరం మా ఫ్రెండ్స్, ముస్లాం అవుతాన్ని ఎవరైనా రంగు కొన్నా
రంగు రంగు వేసుకోవాలంటే వేసుకోవాలి, మళ్ళీ పిల్లలకు పెళ్ళయ్యేదాకా వేసుకోవాలి.
ఏరా
ఇప్పుడు సన్న పిల్లలకే వచ్చింది తెల్లబొచ్చు, వాళ్ళే వేస్తున్నారు. మేము వేసేదేముంది, మేము నా కొడుకు పెళ్ళయ్యేదాకా వేయొద్దా నేనేమన్నా?
కరెక్టే ఫ్రెండ్స్, పెళ్ళి వరకు వేయాల్సిందే రంగు. కాదు నాకే రంగు, నేనే రంగు వేసుకున్నాండి. మళ్ళీ మా అమ్మ చెప్పింది పిల్లల కోసం నేను రంగు వేసుకున్నాను అనుకునేది, మనది ఒరిజినల్ గుర్రంతోక. నేనేం రంగు వేయను, మా బావ రంగు వేసుకుంటాడు ఫ్రెండ్స్. మా బావకు బాల్యం బాల్యం మెరుపు బాల్యం మెరుపు వచ్చింది. ఇంకొక మా బావ మాత్రమే వేసుకుంటాడు, ఇంకెవ్వరు వేసుకోరు రంగు. ఇప్పుడు అందరికి వస్తున్నాయి, నాకు కూడా ఒకటి వచ్చింది ఫ్రెండ్స్ మొన్న తెల్లెంట్రుక. మీలో ఎవరికన్నా ఉన్నాయో చూసే వాళ్ళకు. నాకేం ముప్పై కూడా లేదండి ఏజ్, ఎందుకో మళ్ళీ అప్పుడే తెల్లెంటికి వచ్చింది. ఏజ్ అంటే గుర్తొచ్చింది, ఒక అమ్మాయి నాకు ట్వంటీ నైన్ ఇయర్స్ అక్క, నేను అన్నీ చూసేసిన అని అయితే పెట్టిందనమాట. పాప మా అమ్మాయి ఎంత బాధపడతా పెట్టిందో కామెంట్. నేను ముగ్గు వీడియోస్కి చెప్తున్నాను కదా ఇట్లా ఇట్లా అని చెప్పి, చాలామంది నేను ఓన్గా చెప్తున్నానేమో, అంటే మా ఇంట్లో జరిగేవి తీసుకొని వచ్చి చెప్తున్నానేమో అనుకుంటా ఉన్నారు. కాదు, నా కష్టం మా అమ్మకు తెలుసు. మా అమ్మ చెప్తుంది, ఏం చేస్తుంది రా నీ బిడ్డ వీడియోలలో ఏం చెప్తాను
ఇంకేం చెప్తుంది, దాంట్లో చూసి చెప్తుంది.
చేచాట్లో అవి వస్తాయి కదా కొటేషన్స్, అవన్నీ బుక్లో రాసుకొని అదే పక్క నైట్ అంతా కూర్చుంటా.
ఆ కొటేషన్ చూసి.
రోజు ఒక పదహైదు పది రాసుకుంటా. వాటిలో అన్నీ చెప్పను, కొన్ని కొన్ని మంచిగా ఉండేటివి బాగుండేటివి మాత్రమే చెప్తా అనమాట. నా సొంతంగా చేసుకొని ఓన్ చేసుకొని చెప్తా అంతే. కొన్ని కొన్ని విషయాలు మనకు కూడా జరుగుతుంటాయండి, ఎవరికైనా జరగకుండా ఏముండవు. అంటే ఇది ఒక ప్రపంచం కదా, ప్రపంచంలో మనం మనుషులమే కాబట్టి ప్రతి ఒక్కరు జరుగుతూ ఉంటాయి. ప్రపంచం అంటే గుర్తొచ్చింది, నేను ఇట్లా కూడా గుర్తొస్తాయా అనుకోకండి. మా గాలికి అది పోతుంది ఫ్రెండ్స్, వాకిలి పోతుంది. నిన్న ఈరోజు నిన్న ఈరోజేనా పదహైదు పదహారు అనుకుంటా, మా బావ వాళ్ళ ఊర్లో శ్రీరామనవమి పండగ చేస్తున్నారు. మా బావ పోలేదు, ఎందుకనంటే పోవడానికి వీలవ్వలేదు. మా బావకు చాలా ఇష్టం నవమి పండగ అంటే. అందరం మనము శ్రీరామనవమి పండగ ముందు చేసుకుంటాం కదా, కానీ మా అత్తగారు ఊర్లో అట్లా కాదనమాట. పండగ అయిపోయిన తర్వాత చేస్తారు. నేను చెప్పినా కదా ఏదో ఒక రోజు ఖచ్చితంగా వీడియో అయితే షూట్ చేస్తానా అని. వచ్చారండి కొంతమంది జనాలు. ఖచ్చితంగా అయితే షూట్ చేస్తాను నేను, ఇప్పుడు కాదు ఒక పదేళ్ళ తర్వాత పదేళ్ళ తర్వాత పోయి షూట్ అయితే చేస్తాను అనమాట. షూట్ అంటే మళ్ళీ వేరే వేరే అనుకోకండి, నిన్న కూడా చెప్పిన వీడియోలో నా దగ్గర ఉండేది ఓన్లీ మొబైలే. అక్క నువ్వు ఏ మొబైల్తో వీడియోస్ చేస్తున్నావు అక్క అని అడిగింది ఒక అమ్మాయి. రియల్మీ అని నా ఫోను. అది మా తమ్ముడు నే నాకు సెల్ఫీ పిచ్చి ఎక్కువ అనమాట, ఎక్కువ సెల్ఫీలు తీసుకుంటాడు. నా ఫోన్లో నా సెల్ఫీలే ఉంటాయి. అందుకని మా తమ్ముడు ఏం చేశాడంటే బాగా కెమెరా మంచిగా ఉండేదని, అంటే మన ఫేస్ ఉండేదానికన్నా ఇంకా బ్రైట్ కనబడాలని చెప్పి ఆ కెమెరా అయితే ఆ మొబైల్ అయితే తీపించాడు అనమాట. ఫొటోస్ అయితే బ్రహ్మాండంగా వస్తాయి, వీడియోస్ అయితే అస్సలు రావు నా దాంట్లో. మా అమ్మకి చైన్ వస్తుందంట. ఇంతవరకు చూసినందుకు thanks అండి, thank you so much. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.